Welcome to P M seven Varthalu. ఎనిమిది రోజుల పర్యటన కోసం అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి వెళ్లి తొమ్మిది నెలలుగా చిక్కుకుపోయిన సునీతా విలియమ్స్, బచ్ విల్మోరా మరికొన్ని గంటల్లో భూమిని చేరనున్నారు. అమెరికా కాలమానం ప్రకారం మంగళవారం సాయంత్రం ఐదు యాభై ఏడు గంటలకు వారు భూమి మీద ల్యాండ్ అవుతారని అమెరికా అంతరిక్ష పరిశోధన సంస్థ నాసా ప్రకటించింది. సునీత విల్మోరాను తీసుకొచ్చేందుకు రెండు రోజుల క్రితం ప్రయోగించిన స్పేస్ ఎక్స్ వ్యోమనౌక క్రూ డ్రాగన్ ఆదివారం విజయవంతంగా అంతరిక్ష కేంద్రంతో అనుసంధానమైంది. క్రూ టెన్ మిషన్లోని నలుగురు వ్యోమగాములు ఒక్కొక్కరిగా ఐఎస్ఎస్లోకి ప్రవేశించారు. దీంతో సునీత రాకకు మార్గం సుగమయమైంది. అమెరికా కాలమానం ప్రకారం సోమవారం రాత్రి పది నలభై ఐదు గంటలకు క్రూ డ్రాగన్ వ్యోమనౌక హ్యాచ్ మూసివేత ప్రక్రియ ప్రారంభమవుతుంది. అర్ధరాత్రి పన్నెండు నలభై ఐదు గంటలకు అంతరిక్ష కేంద్రం నుంచి వ్యోమనౌక క్రూ డ్రాగన్ అన్డాకింగ్ ప్రక్రియ ప్రారంభమవుతుంది. అనంతరం మంగళవారం సాయంత్రం నాలుగు నలభై ఐదు గంటలకు వ్యోమనౌక భూమికి తిరిగి పయనమవుతుంది. సాయంత్రం ఐదు పదకొండు గంటలకు భూ కక్షను దాటుకుని కిందికి వచ్చి ఐదు యాభై ఏడు గంటలకు ఫ్లోరిడా తీరానికి చేరువలో ఉన్న సముద్ర జలంలో ల్యాండ్ అవుతుంది. అనంతరం అందులోని వ్యోమగాములను ఒక్కొక్కరిని బయటకు తీసుకొస్తారు. సో సునీత విల్మోర్ల ఇన్ని రోజుల నిరీక్షణకు తెరపడనుంది.